మీరు ఫ్యామిలీతో ఎప్పుడు స్పెండ్ చేసినా బెస్ట్ డేనే.
బెస్ట్ డేనే.
వర్స్ట్ డే అంటే ఆంటీతో గొడవ పడినప్పుడా? అంతేనా? అంతేనా?
అంటే ఆంటీతో గొడవ పడి కూడా మనం ఇంట్లోకి వెళ్తావా?
సరే, మీ మమ్మీ అది కష్టం. చెప్పండి సార్.
nellore నగర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించున్నాం.
ఇప్పుడు ఇప్పుడు అన్న చెప్పింది ఏంటంటే ఎవరి సమస్య వాళ్ళు చూసుకుంటే బాగుంటది, పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాసన చూసి మరీ చూసారంటే బాగోదని. అంతేనా? అంతేనా? Okay bro, thank you thank you. Hello hi నమస్తే, welcome to S A S T V. నేను మీ రోహిత్. ఈ రోజు అయితే విఆర్సీ కాడ అయితే హ్యాపీ new year celebration అయితే భయంకరంగా జరిగేస్తున్నాయి. మెయిన్ ఇక్కడ అంతా యూతే అనుకున్నాను నేను, ఇక్కడ రాగానే యూతే ఉంటాను అట్టట్లా యూత్ ఉన్నారు, ముసలాళ్ళు ఉన్నారు, ఎవడు పడితే ఉన్నారయ్యా. ఇదో నేనేమనుకున్నాను, యూత్ అయితే రచ్చ చేస్తాను, ఇక్కడ యూత్తో పాటు పోలీసులు కూడా రచ్చ చేస్తున్నారు. మామూలుగా ఏమో అందరూ డ్రంక్ అండ్ డ్రైవ్ వచ్చి దొరికిపోతారు అనుకున్నా. అబ్బా ఏం లే, డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నీ నేను అనుకున్నదంతా అబద్ధమే. కానీ ఇక్కడ చూస్తుంటే ఎంజాయ్మెంట్, ఆ రచ్చ వేరే. అందరూ క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేస్తారని అనుకుంటూ అందరికీ హ్యాపీ new year. ఇక్కడ ఎలాగ సెలబ్రేషన్ జరుగుతున్నాయి అన్నీ కనుక్కుందాం రండి. మీ ముగ్గురు ఫస్ట్ బోని మా ఛానల్లో ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ బోని చేసిన పర్సన్స్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ new year చెప్పండి.
ఒక నిమిషం ఒక నిమిషం. Happy new year to S A S T V subscribers. Okay okay, thank you thank you thank you.
సరే అన్న.
నా పేరు రహీం అన్న.
నీ పేరు?
ఎస్సీ కరీముల్లా.
నీ పేరు?
షేక్ హనీఫ్.
Sheikh Hanif. Two thousand twenty four ఎలా గడిచింది మీకు?
దరిద్రంగా కనిపించింది,
అంటే సరే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నీకు
ఏం లేదన్న,
చాలా బాగుంది. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో అన్నీ సర్దుకుపోయేవాడే మనిషి.
మనిషి. సరే, నీకైతే దరిద్రంగా జరిగింది.
దరిద్రం జరిగింది.
నీకు నీకు యావరేజ్, నీకు దరిద్రం, నీకు సరేలే అంతేనా?
యావరేజ్గా జరిగిందన్న, ఏం లేదు
నాకు చాలా బాగుందన్న.
ఈయనకి ఎవరో పడినట్టున్నారు, ఏ ఆంటీయో ఎవరో పడ్డారు.
ఎవరో పడింది దెంగేసి పక్కాకి నువ్వు.
అదే అదే బాగుండాలి, వెళ్ళిపోవాలా అంతే. సరే బ్రో, ఇట్రా బ్రో. నీ పేరు?
ఆజు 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 బోలో బోలో బోలో.
Sadiq
Bro handsome,
అన్నా.
బ్రో హ్యాండ్సమ్గా ఉన్నారు. సార్ మీ పేరు bro?
Sadiq bro.
Sadiq bro, Sadiq TikTok star అంట.
అవును,
నెక్స్ట్ మన ఛానల్కి ధీటుగా వస్తున్న సాదిక్. సరే బ్రో, నీకు ఈ ఇయర్ ఎలా జరిగింది?
సూపర్గా ఉంది బ్రో.
సూపర్ సూపర్ అంటే సూపర్ అంటే యావరేజ్.
సూపర్ అంటే యావరేజ్, సూపర్ లేదు.
ఎవరు రావుస్? ఎవరు ఇటు రండి బ్రో. నువ్వు రావుసా? నువ్వు ఏంది మైక్ లాగేస్తున్నావు? మైక్ లాగకూడదు, సారీ వదిలే, మైక్ లాగ మాకు.
సరే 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 సరే. ప్రతి ఒక్క సంవత్సరం ముందుటికి.
ఇది నాకు చెప్పేసు, ఇది నాకు చెప్పేసు.
అయితే చెప్పు.
నెక్స్ట్ కొత్త డైలాగ్తో మళ్ళీ రా.
ఇంకోటి ఏమంటే
సరే, ఇదో ఏంటంటే మెయిన్ మెయిన్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి నువ్వేం మార్చుకోవాలనుకుంటున్నావు?
ఓకే అన్న, ఇప్పుడు మన nellore లో విఆర్సి గ్రౌండ్ ఉంది, వైఎంసీ గ్రౌండ్ ఉంది, ఖాళీగా ఉంది.
ఉంది ఉంది ఉంది,
మన యూత్కి ఏమైనా ఇప్పుడు new year కి ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఈవెంట్ ఏమైనా క్రియేట్ చేస్తే, ఇప్పుడు ఈ ఇయర్ అనంతపూర్లో క్రియేట్ చేశారు, అలాంటి ఏమైనా క్రియేట్ చేసి యూత్కి
అవును.
హైదరాబాద్
ఏమైనా ఎంకరేజ్ చేస్తే అప్పుడు బాగుంటుంది. ఓకేనా? ఏమైనా పార్టీ లాగా, ఓకేనా?
నేను నువ్వు చెప్పేది పార్టీ గురించే చెప్తున్నావు, నేను అందరి గురించి చెప్పట్లే. నీకు two Thousand twenty five ఇది చేస్తే నేను మంచిగా అవుతాను రా అనేటట్టు ఉంటుంది కదా అది.
okay. అట్లా ఏం లేదన్నా, ఎప్పుడు నాకు తెలిసి ఆహా ఓకే,
అంటే గో విత్ ఫ్లో. నువ్వు
ఇయర్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి
మాకు
అంతా అన్ని
బ్రో.
ఇక్కడ జాబ్ రావాలన్నా, అది
ఇయర్లో ఒకటే.
జాబ్ రావాలి, జాబ్ రావాలి బ్రో.
వేకే
నువ్వు రా బ్రో, నువ్వు ఇందాక నుంచి ముందుకు రా, ముందుకు వచ్చి మాట్లాడు, ముందుకు రా. మైక్ తీసుకోకూడదు, నువ్వు ముందుకు రా.
ఓకే,
నీ పేరు?
నా పేరు నవాజ్ భాయ్.
నవాజ్ బాయ్. నవాజ్ బాయ్ అయితే మనం మాట్లాడదాం. హ్యాపీ new year ముందుగా.
Same to you.
నాకు నుంచి బడక్ బడక్ అని మైక్ లాగేస్తున్నాడు bro. Two thousand twenty four నీకు ఎలా గడిచింది?
Twenty ట్వంటీ ఫోర్ పర్వాలే, ట్వంటీ ఫైవ్ ప్రతి ఒక్కరికి ఒక గేమ్ చేంజర్ లాగా ఉంటుంది.
అది గ్లోబల్ స్టార్ లాగా ఉంటుంది. ఏమే గ్లోబల్ స్టార్ లాగా ఉంటుంది. సరే, నువ్వు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏం చేస్తే నువ్వు గ్లోబల్ స్టార్ అయిపోతావు అనుకుంటున్నావు?
నేను ఏం చేయబడలే, వీధిని నిలబడి ఒక వీడియో తీస్తే చాలు, గేమ్ గేమ్ చేంజర్ లాగా ఒక స్టార్ లాగా అయిపోతుంది.
బ్రో అది ఏదో మాకు కూడా చేయండి, మా ఛానల్ కూడా అయిపోతుందా? జంప్ అయిపోయాడు ఏదో.
అంతే, అది అది అయిపోతుంది.
సరే సరే బ్రో, రా బ్రో.
అన్న నమస్తే అన్న.
అన్నా నువ్వు ఎన్నిసార్లు చెప్తావు అన్నా?
అన్న అగ్గిపెట్టి మచ్చా ఫ్యాన్స్ అన్న.
నమస్తే. అగ్గిపెట్టి మచ్చానా?
అవునన్న.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి Okay bro, new year start అయిపోయింది, నీ ప్లాన్స్ ఏంటి?
హ్మ్. లైఫ్ చేంజ్ చేయాలి ఫస్ట్.
ఏం చేంజ్ చేయాలనుకుంటున్నావు?
ఒక చిన్న చిన్న ప్లాన్స్ చేంజెస్ చేసుకోవాలి లైఫ్‌లో.
అంటే two thousand twenty twenty three తర్వాత ట్వంటీ ఫోర్ వస్తుంది కదా, అప్పుడు కూడా ఇదే అనుకున్నావా లేదంటే కొత్తగా ఏదైనా?
ఆ! అదే అనుకున్నా.
అదే అను అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా ఇదే అనుకున్నావా అంటున్నా. ఇదే అనుకున్నావా?
అనుకున్నా.
అదే ఈసారైనా కంప్లీట్ చేస్తావా అనుకున్నావి?
చేస్తా. ఖచ్చితంగా చేస్తాను.
అంటే ఏం ఆ రెండిట్లో చాలా అనుకో ఉంటావు, దాంట్లో ఏదైనా రెండు చెప్పు.
మామూలుగా ఒక బ్యాలెన్స్ చేయాలి వర్క్స్ అన్నీ ఒక టైంలో నీట్‌గా.
అంటే
టైమ్ మేనేజ్‌మెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్‌కి ఒక పని చేస్తాం అనుకుంటే మనం చేయం కదా మామూలుగా. అది చేసి చూపియాలి. అంటే అనుకుంటే చేయాలది.
అనుకుంటే చేయాలి.
ఎక్కువ డిలే చేయ డిలే చేయకుండా, వర్క్స్ డిలే చేయకుండా కంప్లీట్ చేసుకొని అట్లా ఏమైనా అలాంటివి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో అనుకున్నావు, ఇప్పుడు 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 ఇక్కడే ఉండడానికి కారణం ఏంది?
అలా అందరితో స్పెండ్ చేయాలి. బయటకొచ్చేయాలి. అలా తెలుసుకోవాలి బయట అంతా. ఎంజాయ్ చేయాలి.
ఇప్పుడు బయట ఆ బయట ప్రపంచం కూడా తెలుసుకోవాలనుకున్నావు.
హ్మ్.
దాంట్లో ఇప్పుడు ఏ స్టడీ స్టడీ ఏంది నీది?
అండ్ నాది inter second year ఇప్పుడు.
Inter second year. నీ పేరేమన్నావు?
సాత్విక్.
సాత్విక్. ఇప్పుడు <clears throat> నీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే ఈరోజు ఖతం అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వర్స్ట్ డే ఏంది నీకు?
ఆ! ఫస్ట్ డే అంటే చెప్పలేం బ్రో. అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. చాలా ఉంటాయి.
Best day?
Best day అంటే బర్త్‌డే.
బర్త్డే. నీ బర్త్డే తప్ప ఇంకేం లేదు, ఎందుకంటే నేను స్పెషల్గా ట్రీట్ చేస్తారు కాబట్టి, అంతేనా?
అంతే.
మీరు మీకు మీరు ఏం ప్లాన్ చేసుకున్నారు ఈ ఇయర్?
ఇంకా ఏం ప్లాన్ చేసుకోలేదు. జస్ట్ మూవ్ ఆన్ అయిపోయేది.
మూవ్ ఆన్ అంటే గో విత్ ఫ్లో.
ఆ!
అంటే గో విత్ ఫ్లోనే, కానీ నీకంటూ ఒకటి ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు మీ స్టడీ ఏంది?
నైన్త్.
నైన్త్. నైన్త్ అంటే మీకు ఉంటుంది కదా కనీసం ఈ ప్లాన్ అనేది ఉంటుంది.
ఆ!
అంటే బయటికి వెళ్ళడం, లేదంటే ఇంట్లో రిస్ట్రిక్షన్స్ ఏదో ఒకటి ఉంటాయి. అమ్మాయి అంటే ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా ఇంకా కొత్తగా ఏదైనా ఉండాలి, లేదంటే ఇంకా నేర్చుకోవాలి బయట సొసైటీ గురించి.
ఆహ్, బాగా లైక్ అన్
నీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే బయట సొసైటీలో లేడీస్కో అంటూ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి, దాని మీద ఏమన్నా నీకంటూ ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నావా?
దాని మీద ఇంక లేదు కానీ అంత లైక్ ఎక్స్‌ప్లోర్ చేయడం బాగిష్టము.
అంటే ఒక్కొక్క కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడం ఇష్టం.
హ్మ్.
అంటే ఎలాంటి ప్లేసెస్?
లైక్ నేచర్‌కి సంబంధించింది గానీ, అదర్ కంట్రీస్ కానీ అలా బాగిష్టం.
చాలా బాగా ఇష్టం. నువ్వు నువ్వు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏం మార్చుకోవాలనుకున్నావు?
Just my studies.
Only study, ఎందుకంటే నైన్తే కదా, తర్వాత చూద్దామనే, అంతేనా?
హ్మ్.
అంటే నీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వర్స్ట్ డే ఏంది?
అలా అనేం లేదు. చాలా డేస్ ఉన్నాయి.
సరే, బెస్ట్ డే ఏంది?
ఆహ్, స్కూల్‌లో లాస్ట్ డే.
స్కూల్లో లాస్ట్ డే. ఇంకా నీకు టెన్త్ కూడా ఉంది కదా,
I mean ఎ ఎయిత్‌లో లాస్ట్ డే.
స్కూల్ చేంజ్ అయిపోయాయి ఎయిత్ తర్వాత.
ఆ!
అవునా? అది అంకుల్ మీ డాడీయేనా?
<chuckles>
అంకుల్ ఎందుకు చేంజ్ చేశారు అంకుల్? సరే, మీకు మీరు చెప్పండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బెస్ట్ డే ఏంది?
బెస్ట్ డే అంటే నేను ఫ్యామిలీతో స్పెండ్ చేయడమే
అంతే, మీరు ఫ్యామిలీతో ఎప్పుడు స్పెండ్ చేసినా బెస్ట్ డేనే.
బెస్ట్ డేనే.
వర్స్ట్ డే అంటే ఆంటీతో గొడవ పడినప్పుడా?
అంతేనా?
ఆంటీ ఆంటీతో గొడవ పడి కూడా మనం ఇంట్లోకి వెళ్తావా?
సరే, మీ మమ్మీ అది కష్టం. సరే, మీ మమ్మీ మీ డాడీ గొడవ పడుకున్నప్పుడు మీ రియాక్షన్ ఏంది?
సైలెంట్‌గా ఉంటాం జస్ట్.
ఎందుకంటే అక్కడి నుంచి చీపురు వస్తుంది, ఇక్కడి నుంచి ఏం వస్తుందో తెలియదు. మీరు
అదేం లేదు, సైలెంట్గా మూవ్ ఆన్ అయిపోవడం అంతే.
మీరు అసలు మీ పెద్ద కాబట్టి ఇంట్లో నువ్వు అసలు గమ్ముకుంటావు.
అంతే.
ఎక్కువ కొట్టించుకుని మీ ఇద్దరు ఎవరు కొట్టించుకుంటారు ఎక్కువ?
రిలేటివ్స్ మేమిద్దరం.
రిలేటివ్స్. సరే, మీకు తెలుసు కదా, మీరు మీకు బ్రదర్ సిస్టర్ ఎవరైనా ఉన్నారా?
సిస్టర్ ఉంది.
సిస్టర్ అటైతే నువ్వు
నాకు కొట్టించుకుంది వచ్చింది వచ్చినప్పుడే.
ఆహా బోనీ చేసావు అయితే. అంకుల్ ఒకసారి ఒకసారి మా కెమెరా ముందు ఒకసారి కొట్టారంటే బోనీ అయిపోద్ది. సరే, మీ ఇద్దరిలో మీరు ఎక్కువ అక్కను కొడతారా చెల్లిని కొడతారా?
ఎవరిని కొట్టను నేను.
నన్నసలు కొట్టడు.
మీ మమ్మీ మీ మమ్మీ ఏది వాడద్ది వెపన్ ఏది? మీ మమ్మీ వెపన్ ఏది?
హ్యాండే.
హ్యాండేనా? మా మమ్మీ అయితే చీపర కట్టే, చీపర కట్టే చాట. బ్రో మీ పేరు?
నా పేరు వినయ్.
బ్రో పేరు నాకు తెలుసు. బ్రో మీ పేరు?
పవన్, ధర్మతేజ.
మీ పేరు? బ్రో వంగతారు ఎట్రా? మీ పేరు?
అన్న నా నా పేరు ఖలీల్ బాయ్ అంటారు అన్న.
మీ పేరు?
హర్ష. హర్ష.
సరే, ముందుగా సాస్ టీవీ తరపున మీ అందరికి wish you happy new year. మీరు కూడా మీరు కూడా హ్యాపీ new year. వెనకాల వెనకాల ఎవరో గిచ్చుతున్నారు.
అన్నా అన్నా అన్నా, అది గిల్లుడు కాదు అన్నా, కాదన్నా, నేనైతే కాదన్నా, అన్నా కాదన్నా.
ఏ ఎవరు ఎవరికి ఇచ్చింది? నువ్వే నువ్వే చెయ్యి జాబు అయితే నువ్వే.
హ్యాపీ new year కాదు.
ఇంటర్వ్యూ చేయలేనని చెప్పి
సరే సరే ఉండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం దో ఒక్క నిమిషం. మచాస్ ఆల్ మెంబర్స్ వెయిట్. అన్న, మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా గడిచింది?
దరిద్రంగా.
అయిపోయి బ్రో.
నేను చెప్తాను చెప్తాను అనా
ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరు. Okay okay, sit silently, otherwise I will give punishment to you bro.
okay okay. నీళ్ళు చేపిస్తాడు Bro.
మధ్యలో. Okay, two thousand twenty four ఎలా గడిచింది?
అనా మాకైతే చాలా దరిద్రం గడిచింది అన్న.
చాలా దరిద్రం. ఏ
ఎందుకంటే ఒక ఎలక్షన్ రావడం ఒక మెయిన్ కారణం, ఎలక్షన్ రావడం ఒక మెయిన్ కారణం.
ఓకే, గిచ్చమాక ఏం కాదు, కానీ నువ్వు చెప్పు.
వద్దు వద్దు, అయ్యొద్దు మనకు, అయ్యొద్దు మనకు,
సాస్టివి ప్రజల గురించి రా.
అది నిజం, నిజమే.
అయ్యొద్దురా.
ఏ నిజమే కదా? నిజం ఏదైనా అదే చెప్పాలా,
అబ్బా, nellore కుర్రోళ్ళు అందరూ వరస్ట్ అంటుంటే వరస్ట్ కాదు,
ఓకే, కానీ
మామూలుగా ఉండదు.
వరస్ట్కి మేళ ఇంకా ఎక్కువ.
అది మేళ నా ఎన్న సేపటి
వద్దు వద్దు,
ఎనఫ్.
తెలుగు. ఓకే
చెప్పండి చెప్పండి బ్రో.
అవునా ఇటుది అన్న. ఏంటంటే అన్న, లాస్ట్ ఇయర్లో అంత ముందు సంవత్సరం మన కరోనాలు, బోసడాలు, భోగాకలు అన్నీ పోయినాయి.
మామూలు హెవీ కాదు బ్రో.
ఓకే,
ఈ సంవత్సరం ఏంటంటే అందరూ సంతోషంగా ఉండరు. అందుకే ఇంత ఇదిగా ఇంత ఇదిగో ఈ సంవత్సరం మనం నడు చూస్తున్నాం తెలుసా, చుట్టూ అది అందరం బాగున్నాము.
కొత్తది వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. కానీ ఏమిలా కానీ ఏమిలా డొల్లా ఏమిలా బ్రో ఎక్కేసింది ఎక్కేసింది. సరే మా ఒక్క
ఏం కాదు.
జరుగుతుంటాయి.
ఒక్క నిమిషం ఇదో సరే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే చెత్త,
ఏంటంటే అందరు తాగుదాం.
నాకు
ఆ, చెత్త గడిచింది కాప ఆ, అది కావాలి మనకి.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే చెత్తగా జరిగేసింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇదో ఇప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే వరస్ట్ వరస్ట్ జరిగింది.
ఆ, అడుగు పెట్టేసినాం. అవును.
లక్కీ భాస్కర్ అసలు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రో, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇలా జరిగింది.
ఉమ్, అవును.
లేదు ఇలా నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా ఇలా జరగకూడదు, మంచి జరగాలంటే నువ్వేం చేస్తే మంచి జరగద్దు అనుకుంటున్నావు?
నేనేం చేస్తే మంచి జరగద్దంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకొని మంచిగా, ఆ, ఒకరి మీద ఆధారపడకుండా, ఆ, మన స్వతంత్రతో మనం ఏది చేస్తే బాగుపడతాం అనుకోండి. ఎందుకంటే పాత సంవత్సరాలు గడిచిపోయినాయి గడిచిపోయినాయి మనకి ఇప్పుడు తిరిగి రావు. ఆ? ఇప్పుడు ఏదైతే మనం చేసుకొని ముందుకు పోవాలనుకుంటామో రిస్క్ అయినా సరే, ఎప్పుడైనా రిస్క్లోనే మజా ఉంటుంది. ఎప్పుడైనా కూడా శాలరీ ఎంప్లాయ్ ఎప్పుడు బాగుపడ్డు, బిజినెస్ మానే బాగుపడుతుండు. ఏం అర్థమైందా?
ఇప్పుడు ఇప్పుడు అన్న చెప్పింది ఏంటంటే ఎవరి సమస్య వాళ్ళు చూసుకుంటే బాగుంటది, పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాసన చూసి మరీ చూసారంటే బాగోదని, అంతేనా?
ఆ,
Okay bro, thank you thank you.
Thank you, thank you bro.
రా నీ పేరు?
నా పేరు హేమంత్ రాథోడ్.
హేమంత్ రాజు. నీకు రెండు వేల ఇరవై హేమంత్ రాథోడ్, నీకు విక్రమ్ రా విక్రమ్ రాథోడ్.
హేమంత్ రాథోడ్.
సరే, నీకు రెండు వేల ఇరవై నాలుగు ఎలా గడిచింది?
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కొద్దిగా మైనస్ అయినా కొద్దిగా నాకు లైఫ్లో వచ్చే ఒక పార్ట్నర్ వచ్చింది, ఒక మంచి వైఫ్ వచ్చింది, పెళ్ళయింది, మంచి వైఫ్ వచ్చింది,
పెళ్ళయింది పెళ్ళయింది క్లాస్ అబ్బా క్లాస్. సరే సరే నీ సరే రెండు
మంచి వైఫ్ వచ్చింది. రెండోది ఏంటంటే టూ థౌజండ్ ఎండింగ్లో కూడా నాకు చిన్న ఒక బేబీ కూడా వస్తుంది.
బేబీ కూడా వస్తు రాబోతుంది, చాలు.
చాలు. గవర్నమెంట్ పరంగా అయితే మైనస్లో ఉన్నాను. అదే గవర్నమెంట్లో టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్ నుంచి మా అమ్మ నన్ను కోల్పోయాను నేను.
ఈ సంవత్సరం
అమ్మ నాన్న కరోనా నుంచి అమ్మ నన్ను కోల్పోయాను. రెండోది మాకు అదే అమ్మ నాన్న కోల్పోయించినాక వైఫ్ వచ్చింది, వచ్చాము చాలు.
సరే బ్రో, రెండు వేల ఇరవై ఐదులో నీకు ఎలా ఎలా గడిస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
నేను నా వైఫ్ అభివృద్ధిలో ఉంటే చాలు, మన గవర్నమెంట్ అభివృద్ధిలో చాలు, పది మంది బాగుంటే పది మంది ఉద్యోగాలు ఉంటే చాలు నాకు.
అదన్నా నువ్వు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో నీకు ఎలా నీకంటూ ఒక బ్యాడ్ డే అని ఉంటుంది, జరిగిందా ఏదైనా బ్యాడ్ డే జరిగిందా
బ్యాడ్ డే బ్యాడ్ డే రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ టైం ఒకసారి జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఎందుకు నూతన సంవత్సరం అని చెప్పి అందరూ nellore నగర ప్రజలు కానీ nellore జిల్లాలోని ప్రజలు అందరూ పోలీసు వాళ్ళ సహకారంతో అందరమే నుండి నూరేళ్ళు అందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరూ పోలీసులకు అందరూ కూడా సహకరించండి. ఈ రోజు రేపు కూడా అందరూ ప్రజలు వాళ్ళు మన కోసం పనిచేస్తున్నారు, మనం వాళ్ళ కోసం కూడా పనిచేస్తూ వాళ్ళు కూడా సుఖ సంతోషాలు ఇస్తూ వాళ్ళు కూడా కుటుంబంతో గడపాలి. కాబట్టి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి nellore నగర ప్రజలకి జన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అన్న? రెండు వేల ఇరవై నాలుగు ఎలా గడిచింది
ఎలా గడిచింది అట్లా నీతో సగం గడిచింది. ఇంకా
అన్న? రెండు వేల ఇరవై నాలుగు వరస్ట్ డే రా ఇది వచ్చే అనిపించే డే ఏంది?
వరస్ట్ డే అంటే అది నా లవర్తోనే.
బా సరే అన్న, బిన్నన్న, నీకు రెండు వేల ఇరవై నాలుగు ఎలా గడిచింది?
చెప్పండి. అంతా బ్యాడే.
అంతా బ్యాడే. సరే, రెండు వేల ఇరవై నాలుగు వరస్ట్ నెల ఏంది?
ఈ మంత్ ఇదే.
మన ఫ్రెండ్ అఫ్రోజ్ గురించి చెప్పుకో.
ఇదే ఈ సందర్భమేనా? సరే, రెండు వేల ఇరవై ఐదులో ఏం మార్చుకుంటే నేను ఇంకొద్దిగా ఎదగలుగుతాను అనుకుని ఏమనుకున్నావు
ఒకటి ఒకటి
అన్నా చెప్పన్నా. రెండు వేల ఇరవై నాలుగులో
చెప్తా చెప్తా.
చెప్పు.
నువ్వు చెప్పన్నా.
బాగుపడడానికి కొద్దిగా కొన్ని ఆలోచనలు వేసుకున్నాం. ఆ ఆ దారిలోనే వెళ్ళడానికి సిద్ధమయ్యాం.
Okay, all the best bro. Super.
సరే అన్నా, నువ్వైతే
ఈ రేపటి నుంచి మేము ఇదంతా మేము ఏ దారిలో వెళ్ళాలనుకున్నామో ఆ దారిలో వెళ్ళకుండా ఈ సరైన దారిలో వెళ్ళాలనుకొని
సరైన దారిలో బ్రో.
సరే
మేము చాలా
I like you.
సరే సరే అన్న, రెండు వేల ఇరవై ఇరవై ఐదులో నువ్వైతే ఏ దారిలో వెళ్తే మంచిగా అవ్వాలనుకున్నావు?
చేద్దాం అనుకుంటున్నాం.
అంటే అరే ఇప్పుడు ఇరవై నాలుగులో నీకు తెలిసి నీ మిస్టేక్లు ఉంటాయి, ఇరవై ఐదులో నేను ఈ మిస్టేక్ చేయకూడదని ఏమనుకుంటున్నావు? డెవలప్ అవడానికి ఏమనుకుంటున్నావు?
ఇరవై నాలుగులో చాలా మిస్టేక్లు చేశాను, అవన్నీ ఇరవై ఐదులో చేయకూడదని అనుకుంటున్నాను. ఇరవై ఐదులో ఇప్పుడు మన కానిస్టేబుల్ మన పీసీ సెలక్షన్స్ ఉన్నాయి, వాటిలో నాకు సిక్స్న ఒక ఉంది, అది దాంట్లో సెలెక్ట్ అయ్యి దాని తర్వాత మెయిన్ ఎగ్జామ్స్లో కొట్టాలని ఒక కోరుకుంటున్నా.
ఓకే, దో నా తరపున మా సాస్ టీవీ సబ్స్క్రైబర్ల తరపున నువ్వు ఆ ఎగ్జామ్ పాస్ అయిపోతావు. ఎప్పుడైనా మేము ఎప్పుడైనా లైసెన్స్ గీసెన్స్ లేకుండా దొరికినప్పుడు మమ్మల్ని తప్పించేయాలని కోరుకుంటున్నాం అన్న.
Okay Rohit, all the best, happy new year.
నీ పేరన్నా? Thanks అన్న, హ్యాపీ న్యూ అన్న.
షేక్ అక్రమ్.
మీకు రెండు వేల ఇరవై నాలుగు ఎలా గడిచింది అన్న?
రెండు వేల ఇరవై నాలుగు గడిచిందంటే తల్లిదండ్రుల వల్ల, గురువు దైవాల వల్ల, మమ్మల్ని కని పోషించిన వల్ల, దాని తరఫున మనం మమ్మల్ని గడిచింది. కానీ మేము ఇంకా అభివృద్ధి చెందాలంటే మా తండ్రులు, అమ్మలు, గురు దైవులు అందరూ మమ్మల్ని ఇంకా దయచేసి ప్రోత్సహించాలని మేము కోరుకుంటున్నాం.
సరే అన్న, రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో బా నేను ఇది చేసి ఇంకొంచెం ఎదగతాను, ఇంకా మంచిగా చేసి ఇంకా మంచి పొజిషన్లో ఉంటానని అనుకుంటున్నావా ఏదైనా? నేను ఇది మార్చుకోవాలరా, ఇరవై నాలుగులో ఇలా అయ్యింది, ఇరవై ఐదులో ఇలా అవ్వకూడదు, నేను మార్చుకోవాలని ఏదైనా ఉందా?
ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఎన్ని చూడాలో అన్నీ చూసేసాం. ఇరవై ఐదు రాబోతున్న కాలంగా ఇంకా అది జరగబోయేది ఏందనేది మనకు తెలీదు. తెలియపరచాలంటే ఒక దేవుడు గారులే సాధ్యం, సరేనా?
నిజమే.
కాకపోతే మనం వేచి చూడాల.
దానివల్ల అందరూ సంతోషంగా ఆయురాగు సంతోషాలుగా అందరూ జీవించాలని కోరుకుంటున్నాం.
బాగుండాలి. సరే అన్న, దో రెండు వేల ఇరవై నాలుగులో సినిమాలు చాలా దద్దరిల్లిపోయాయి. రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ వచ్చే cinema game changer, next Daaku
Game changer.
అన్నా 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 ఒకటి సినిమాలు మనకే ఇవ్వవు ఇవ్వవు మనకి ఎంటర్టైన్ పరంగా సినిమాల పరంగా ఏది చూసుకున్నా మనం వాళ్ళకి అడిక్ట్ కాకుండా ఏమే మనం చూడాలా, ఆస్వాదించాలా, వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలా, అంతేగాని దానికి మించి వాళ్ళకి అడిక్ట్ అయిపోయి వాళ్ళే మన ప్రపంచాన్ని జీవించకూడదు, సరేనా?
Maharaj. ఆ, ఆ. శాశ్వతం కాదు, ఎంటర్టైన్మెంట్. సినిమాని సినిమా లాగా చూడాలి అంతే. ఓకే ఓకే
ఇప్పుడు జీవించిన పరంగా మొన్న జరిగిన సంఘటన వల్ల, మొన్న జరిగింది పుష్ప వల్ల జరిగింది, సరేనా? దానివల్ల ఒక్క ఇది జరిగింది, అది దేవుడొచ్చా మనకు తెలీదు. కాకపోతే వాళ్ళకి ఏ ఆడదాకా ఉందో ఆ ఆడదాకా టైం ఉంది, మనం ఏం చెప్పలేం.
ఓకే అన్న,
కాకపోతే దేవుడి దయవల్ల సినిమాలు చూసిన వాళ్ళు హీరోస్ వాళ్ళు ప్రమోషన్కి రాకుండా చేయాలని మనం కోరిక అంతే.
ఓకే అన్న, ఓకే అన్న, thank you. Happy new year నా వినన్న, happy new year, happy new year అన్న.
ఇప్పుడు
ఓకేనా? ఓకే. దో అదే ఆ కథ. న్యూ ఇయర్కి సెలబ్రేషన్స్ యూత్ అంటే ఇంక చెప్పనాల్సిన మేము మేము యూత్ nellore వాళ్ళు అంటే అసలు తగ్గేదేలే. అది హ్యాపీ new year మా శాస్ టీవీ సబ్ అందరికీ హ్యాపీ new year. మా శాస్ టీవీ సభ్యులు అందరికీ happy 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 new year. అది సంగతి. Okay, good night.
ఎన్ని?